Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఇవాల్టి వీడియో వచ్చేసి ఇక్కడ మీకు చూస్తూ ఉండంగానే అర్థమైపోతుంది కదా, మా ఇంటి ముందరైతే చిన్ని బొజ్జ గణపతిని వేశాను. సో వినాయక చవితి అండి. వినాయక చవితికి ఫుల్ వ్లాగ్ అయితే తీశాను. వినాయక చవితి పండగ అందరూ ఎలా జరుపుకున్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పండగ అనంగానే మనం ముందు రోజే యథావిధిగా అన్నీ క్లీన్ చేసేసుకోవాలి అండి. అన్నీ క్లీన్ చేసేసుకుంటేనే మన మార్నింగ్ దేవుడికి ప్రసాదాలు కానీ భోజనాలు కానీ ఇవన్నీ మనకు త్వరగా అయిపోయేది. అందుకే నేను ముందు రోజే అన్నీ క్లీన్ చేసేసుకొని ఇలా మంచిగా అయితే ముగ్గులు వేసేసుకొని పెట్టుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఇది అర్లీ మార్నింగ్ అండి. అర్లీ మార్నింగ్ నేను కిచెన్ దగ్గర అయితే ఇలా చిన్నగా అయితే ముగ్గులు వేసేసుకొని స్నానం చేసేసుకొని 4 o'clock లేచేసి ఇప్పుడు ప్రసాదాలు అయితే చేస్తూ ఉన్నాను. వినాయకుడికి మేమైతే ఇక్కడ పళ్ళెం వేసుకుంటామండి. ఖచ్చితంగా పళ్ళెం వేసుకుంటాం కాబట్టి ఏది కూడా ఎంగిల్ చేయము. మనం ఏ వంట చేసినా కూడా అది ఎన్ని ప్రసాదాలైనా కానీ సో దేవుడికి ఎంగిల్ చేయకుండానే పెట్టాలి. ఇక్కడ వచ్చేసి స్వీట్తో స్టార్ట్ చేస్తున్నాను. గణపతయ్యకి మనం ఏమేమి ఇష్టం అన్నది కొన్ని అయితే నేను ఇక్కడ చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఓలిగలు అనమాట. ఓలిగలతో కుడుములు కూడా చేస్తూ ఉన్నాను. సో ఫస్ట్ లేవంగానే నేను మంచిగా స్నానం చేసేసుకొని బ్యాళ్ళు అయితే నానపెట్టుకున్నాను. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ మైదా నానపెడుతున్నానండి. మైదా మినిమం 3 to 4 hours అయితే నానాలి. ఇక్కడ నాకు అండ్ మా హస్బెండ్కి మాత్రమే అండి క్వాంటిటీ ప్రకారము ఒక 15 ఓలిగల దాకా అయ్యాయండి కుడుములు కానీ అన్నీ కలిపి. సో క్వాంటిటీ ఎక్కువైతే నేను చేయలేదు. ఇక్కడ వచ్చేసి మైదా నానపెట్టాను ఓలిగలకి. చాలామంది ఓలిగల పిండికి గోధుమ పిండి వాడతారు, తర్వాత వచ్చేసి పేని రవ్వ వాడతారు, తర్వాత మైదా వాడతారు, ఇలాంటివి చాలా అయితే రకాలుగా వాడతారు. నేను ఇక్కడ వచ్చేసి మైదా వాడుతున్నాను. తర్వాత రవ్వ లడ్డు చేస్తాం కదా, ఆ రవ్వ కూడా యూస్ చేసుకోవచ్చు. అది హాఫ్, మైదా హాఫ్గా. నేను ఇక్కడ ఓన్లీ మైదానే నానపెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను పొంగల్ బ్యాళ్ళు నానపెడుతున్నాను. ఎందుకు అంటే నేను నాగుల చవితి పండగ నేను చేయలేదు, ఆ డే అనేది మిస్ అయిపోయింది, నేను తిరుమలకి వెళ్ళాను. సో వినాయక చవితి పండగ రోజున నేను నాగులకి పాలు పోసానండి. సో నాగులకి మనం పాలు పోస్తున్నాము అంటే ఆయనకి ఖచ్చితంగా ఇష్టమైనటివి నువ్వుల పిండి, చలిపిండి, తర్వాత పెసరబ్యాళ్ళు, పాలు అనేది మనం కంపల్సరీగా పెట్టుకోవాలి. సో అవన్నీ నేను ఈరోజే ఫినిష్ చేసేసుకొని ఆ రోజే వినాయక చవితి పండగ రోజే నేను పాలు పోసాను. ఇక్కడ వచ్చేసి ఉల్లగడ్డ తాలింపుకి పెడుతూ ఉన్నానండి. ఒక పక్క ఉల్లగడ్డ తాలింపుకి మనకి స్టవ్ ఎప్పుడైతే ఖాళీగా ఉంటుందో ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి రైస్ క్వాంటిటీ మా ఇద్దరి మీద పెట్టుకున్నానండి. ఒక 5 to 6 members మీద నేను రైస్ వండుతూ ఉన్నాను. ఎందుకంటే దేవుడికి కూడా పళ్ళెం వేస్తాం కాబట్టి.
సో ఫస్ట్ మార్నింగే నేను భోజనాలు అన్నీ ఇవన్నీ ఫినిష్ చేసేసుకొని తర్వాత నేను దేవుణ్ణి అయితే తెచ్చుకున్నానండి. అందుకే మార్నింగ్ వచ్చేసి నేను ఎర్లీ మార్నింగ్ 4కి లేచేసుకొని తర్వాతనే ఇలాంటి పనులన్నీ స్టార్ట్ చేశాను. తర్వాత వచ్చేసి గోధుమ పిండి అనమాట, వైట్ కలర్ గోధుమ పిండి అనమాట. సో ఇది ఎందుకు అంటే ఇది కుడుములకి అండి. ఓలిగలలో స్టఫింగ్గా పెట్టి కుడుములు వేస్తారు కదా, ఆయనకి ఇష్టం కాబట్టి. సో కుడుములకి మాత్రమే నేను ఇక్కడ పిండి నానపెడుతూ ఉన్నాను. నేను ఇవన్నీ చేయడం కూడా ఫస్ట్ టైం అండి. ఓలిగలు కూడా నేను ఈ మధ్యనే నేర్చుకునింది. ముందంతా నాకు ఇవన్నీ నేను ట్రై చేయలేదు. అంటే ట్రై చేస్తే వచ్చిండేటివి, బట్ నేనైతే ట్రై చేయలేదు. ఇప్పుడిప్పుడు మ్యారేజ్ అయింది కాబట్టి అన్నీ ఫెస్టివల్కి ఏమేమి కావాలా, ఆయనకి ఏమేమి ఇష్టం, ఇంట్లో చేసినవి గుర్తుకుంటాయి కదా. సో ఏదైనా తెలియనటివి ఇలా యూట్యూబ్లో తెలుసుకోవడమో, ఇలా ఎవరైనా అడిగి తెలుసుకొని ఇలా చేస్తూ ఉంటాను. సో పిండి అయితే నానపెట్టేసాను, లైన్ వారీగా చేసుకుంటూ ఉన్నానండి. ఇది కూడా కాసేపు అయితే నానబెట్టేసి పక్కకు పెడుతున్నాను. ఈ గ్యాప్లోనే 3 to 4 whistles అయితే ఆలు కూడా ఉడికిపోయిందండి. సో ఆలు వచ్చేసి తాలింపుగా పెడుతూ ఉన్నానండి. ఇది లెమన్ రైస్కి బాగుంటుందండి కాంబినేషన్. ఆంధ్ర పక్క అయితే కంపల్సరీగా ఉల్లగడ్డ తాలింపు చిత్రాన్నంకి చాలా బాగుంటుందండి కాంబినేషన్. సో ఆలు కూడా బాగా మెత్తగా అయిపోయింది. అంత మంచిగా బిప్పి తీసేసుకొని ఇప్పుడు ఆలు తాలింపుకు వచ్చేసి ఇక్కడ నేను రోట్లో దంచుకుంటూ ఉన్నాను పోపుకి. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం తెల్లవాయి వేసేసుకొని కచ్చపచ్చగా దంచుకుంటూ ఉన్నాను. ఇప్పుడు దంచేసుకొని ఇప్పుడు వచ్చేసి తాలింపుకి పోపు పెట్టుకుంటూ ఉన్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, తర్వాత మంచిగా సన్నగా కట్ చేసుకున్న ఆనియను, తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు అన్నీ మంచిగా వేసేసుకొని తర్వాత ఒకటి వచ్చేసి ఎండుమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకుంటూ ఉన్నాను. లాస్ట్లో వచ్చేసి మనం పచ్చిమిర్చి అని గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకున్నాను. సో తాలింపు అయితే అయిపోయింది, ఒక ఐటెం పక్కకు అయిపోయింది. తర్వాత పక్కకు పెట్టేసి ఇక్కడ రైస్ కూడా మొత్తం ఉడికిపోయింది, గంజి వంపేసి పక్కకు పెడుతూ ఉన్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను మార్నింగే నానపెట్టాను కదా ఓలిగలకి, ఆ ఓలిగలు కూడా కొంచెము బ్యాల్ అనేది నానాయి. ఇప్పుడు కుక్కర్కి వేసేసేసుకొని 3 to 4 whistles అయితే నేను ఇచ్చుకుంటూ ఉన్నాను ఓలిగలకి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి లెమన్ రైస్కి అండి. లెమన్ రైస్కి కొత్తిమీర, కొంచెం తెల్లవాయ, ఉప్పు, పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకొని పెట్టుకుంటూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి లెమన్ రైస్కి ఇందులో నువ్వులు కూడా వేసుకుంటే, నువ్వుల పొడి ప్లెయిన్గా దంచుకున్న నువ్వుల పొడి ఒక్కటి వేసుకుంటే లెమన్ రైస్కి చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ హడావిడిలో వేయడం మర్చిపోయాను. ఇది వచ్చేసి టమాటాలు, చింతపండు వేస్తున్నాను కదా. మనము ఓలికలకి విజిల్స్ ఇచ్చుకుంటున్నాం కదా, అందులో వచ్చిన వాటర్ని ఇలా రసంగా పెట్టుకుంటూ ఉన్నానండి. ఆ రసం వచ్చేలోపే ఇది కూడా కొంచెం ఉడికిపోతుంది అనేసి టమాటా, కొంచెము చింతపండు, ఉప్పు, పసుపు, దాని తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసేసుకొని కొద్దిగా బెల్లం కూడా వేసేసుకొని ఉడికించుకుంటున్నాను ఈ గ్యాప్లోనే.
వాటర్ వస్తాయి కదండి బేళ్ళలో నుంచి, ఆ వాటర్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఓలిగల రసం కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది కర్ణాటక స్టైల్ వాళ్ళు చేస్తారు, మా అత్త వాళ్ళు కూడా చేస్తారనమాట. సో అందుకే మా ఆయనకి ఇష్టమని నేను చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి చిత్రాన్నంకి పెట్టుకుంటూ ఉన్నాను. చిత్రాన్నం గురించి అందరికీ తెలిసిండేదే. సో నేను అన్ని క్లిప్స్ అయితే తీసి పెడుతూ ఉన్నాను. ఇంట్రెస్ట్ లేకుంటే స్కిప్ చేయండి. సో లెమన్ రైస్కి సంబంధించింది కూడా నేను చేసి పక్కకు పెట్టాను. అది చల్లారేలోపు ఈ గ్యాప్లో మనం ఓలిగలకి నానపెట్టుకున్నాం కదా, మీకు విజిల్ ఇచ్చుకున్నాం కదా, ఆ వాటర్ అనేది పక్కకి తీస్తూ ఉన్నాను. తర్వాత ఈ బ్యాల్ అనేది డిస్టర్బ్ చేయకుండా పక్కకి పెట్టేశానండి. సో కొంచెం చల్లారిన తర్వాత ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ రైస్ వండాను కదా, సో సరిపడినంత లెమన్ రైస్కి సరిపడినంత వైట్ రైస్ తీసేసుకొని మంచిగా మనకి పులుపుతనం కోసము నిమ్మకాయ చల్లేసుకొని లెమన్ రైస్కి అయితే కలుపుకుంటూ ఉన్నానండి. సో నేనైతే ఇలా లెమన్ రైస్ చేశాను. అందులోనే నేను నువ్వుల పొడి కూడా వేసుకుంటానండి. నువ్వుల పొడి అన్నమాట, నల్ల నువ్వుల పొడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రసానికి ఉడకపెట్టుకున్నాను కదా, ఈ రసం అంతా కలుపుకొని ఇప్పుడు అందులో వచ్చిన వాటర్ ఉంటాయి కదా, ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉన్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మా హస్బెండ్ కూడా నచ్చింది. మా పక్క అయితే చెయ్యరు, మా మమ్మీ అయితే చేయదన్నమాట. సో ఇందులో సాంబార్ పొడినైనా వేసుకోవచ్చు, ఒకవేళ అవైలబుల్ ఉంటే రసం పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేను రసం పౌడర్ అయితే వేసుకుంటూ ఉన్నాను. సో అందుకే తెలియని వాళ్ళకైతే నేను ఇది కొంచెం చిన్న క్లిప్ అయితే యాడ్ చేశానండి. సో ఇలా రసం పౌడర్ వేసేసుకొని మంచిగా కలుపుకొని పోపు అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి ఓలిగలకి అండి. ఇది ఓలిగలకి ఒక్కొరు ఒక విధంగా చేస్తారు. నేను మా ఇంట్లో చూపించే పద్ధతిలో నేను చేస్తున్నానండి. ఓలిగల్ స్వీట్స్ అంటే ఖచ్చితంగా మనం యాలకలు వేసుకోవాలి. అవి మంచిగా మిక్సీకి వేసేసుకొని దాని తర్వాత సరిపడినంత బెల్లం వేసేసుకొని 1 కప్పుకైతే ప్రతి దానికి నేను మెజర్మెంట్ పెట్టుకుంటానండి. 1 కప్పు బెల్లం తీసుకుంటే 1 కప్పు వచ్చేసి బెల్లం తీసుకుంటాను. సో ఆ మెజర్మెంట్లో నేను ఇక్కడ బెల్లం కూడా వేసేసుకొని మంచిగా కరగబెట్టుకుంటున్నాను. పాకం అంతా రావాల్సిన పని ఏం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. దాని తర్వాత మనం గ్రైండ్ చేసేసుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. దగ్గరికి రావాలండి. సో మన స్టఫింగ్కి ఎలా అయితే సరిపోతుందో దగ్గరికి వచ్చేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ ఓలిగ పిండిని మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, అంటే బెల్లం వేయకుండా ఆ కొంచెం పిండిని మనము ఓలిగల రసంలో వేసుకుంటే కూడా చిక్కతనంగా బాగుంటుందండి. నేను అందుకే ఆ క్లిప్ అయితే చూపించాను. మనం గ్రైండ్ చేసుకున్న ఓలిగల పిండిని కూడా వేసేసుకొని మంచిగా ముద్దగా వచ్చేలా ఫామ్గా ఉడకపెట్టుకోవాలండి. సో ఇక్కడ వచ్చేసి రసాన్ని కూడా చూపిస్తూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బుగ్గ్యాలు అనేది వేస్తున్నానండి. బోండాలు అంటారు, ఆనియన్ పకోడా లాగా మా హస్బెండ్కి ఇష్టం అనేసి చెయ్యి అంటే సరేలే అని చేస్తున్నాను.
ఇక్కడ చెప్పాను కదా మార్నింగే నేను పిండి నానపెట్టుకున్నాను, వైట్ కలర్ పిండి అనేసి. సో ఆ వైట్ కలర్ పిండిని చిన్న చిన్న పూరీలాగా పెట్టేసుకొని ఇక్కడ నేను కుడాలు అనేది పెట్టుకుంటూ ఉన్నానండి. పూర్ణంతో కుడాలుగాను పెట్టుకున్నాను. తర్వాత కజ్జికాయలాగా చేసేసుకుని పెట్టుకున్నానండి. 3 రకాలుగా అవుతాయి ఓలిగలతో కలిపి. ఇక్కడ నేను ఆనియన్ బోండాలు కూడా వేస్తున్నాను. ఈ గ్యాప్లోనే అప్పడాలు కూడా వేయించేసుకొని అన్నీ పక్కకు పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఫైనల్గా అన్నీ చూపిస్తున్నాను ఏమేమి చేశాను అన్నది. వైట్ రైస్, తర్వాత లెమన్ రైస్, దాని తర్వాత వచ్చేసి చిన్న చిన్న బోండాలుగా అయితే వేశాను. దాని తర్వాత ఇక్కడ ఓలిగల రసము చూపిస్తున్నాను చూడండి. ఓలిగల రసం బాగా వచ్చింది. తర్వాత అప్పడాలు, తర్వాత ఉల్లగడ్డ తాలింపు, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఓలిగలు, చిన్న చిన్న ఓలిగలు ముద్ద ఓలిగల్లాగా చేశాను. కజ్జికాయ టైపులో పూర్ణం పెట్టి చేశాను, కుడాలు చేశాను. అదొక 3 రకాలుగా ఉంటాయని. సో వంటదైతే మొత్తం ఫినిష్ అయిపోయిందండి. ఇప్పుడు మంచిగా రెడీ అయిపోయి నేను ఆ రోజే వినాయకుడిని తెచ్చానండి. ముందు రోజు అన్నీ తీసుకొచ్చాను. బట్ వినాయకుడిని మాత్రం మేము పండగ ఏ రోజైతే చేస్తామో ఆ రోజు మార్నింగే తీసుకొని వస్తామండి. అందుకు వంట అంతా అయిపోయింది కదా అనేసి ఒక బుజ్జి గణపతి అయితే మేము తీసుకున్నామండి. ఇది కాస్ట్ వచ్చేసి 250 అనమాట. సో మేమైతే కలర్లు కొట్టి ఇవంతా వద్దు, ప్లెయిన్గా ఉండే వినాయకుని మాకు ఇష్టం అనమాట. చూసారుగా మా చిన్ని బొజ్జ గణపతిని అయితే నేను ఇలా చీరలో కొంగులో పట్టుకొని నేను ఇంటికి తీసుకొచ్చాను. మాకు షాప్కి వచ్చేసి ఒక 150 మీటర్స్ అనమాట. సో బొజ్జ గణపతి దగ్గర చిన్న గణపతిని పెట్టాలా, పసుపు గౌరమ్మలాగా పెట్టాలన్నమాట. సో అది నేను ప్రిపేర్ చేసేసుకొని అక్షింతలు కూడా చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి బ్యాక్ డ్రాప్గా వచ్చేసి నేను చిన్నిగా డెకరేషన్ లాగా పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను గణపతిని టీపై మీద పెట్టి చేస్తున్నానండి. అందుకే మంచిగా క్లీన్ చేసేసుకొని ముగ్గులు పసుపు కుంకుమ పుష్పాలతో పెట్టేసుకొని దాని మీద మనము ఉతికిన వస్త్రాన్ని వేసేసుకొని పెట్టుకున్నాను. దానిపైన ఒక పీఠాన్ని పెట్టేసుకొని కొత్త వైట్ కలర్ టవాలా తీసుకున్నానండి. సో టవాలా కూడా వేసేసుకొని గణపతి అయితే అక్కడ కూర్చోబెడుతున్నానండి. సో ఫస్ట్ వచ్చేసి మనం కూర్చోబెట్టేటప్పుడు మనం పసుపుతో గణపతిని చేసాం కదా, సో ఫస్ట్ ఆ దేవుణ్ణే మనం కూర్చోపెట్టుకోవాలంట అండి. తర్వాత అన్నీ పెట్టుకున్నాక వినాయకుడిని పెట్టాలంట. తర్వాత అక్కడ కలశాన్ని మనం ఇంట్లో ఆచారం ఉన్న వాళ్ళైతే పెట్టుకోవచ్చు. నాకు మా ఇంట్లో ఆచారం ఉంది కాబట్టి నేను ప్రతి దాంట్లోనూ మేము కలశం అనేది ప్రిఫర్ చేస్తాము. తర్వాత పక్కన పైనాపిల్ అయితే పెట్టానన్నమాట. సో మన ఇంటికి వెలుగు అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది తెలుసా? అరిటాకులు, తర్వాత అరటి గెలతో స్టార్ట్ అవుతుందండి ఖచ్చితంగా.
మహారాజుకి జై.
గణపతయ్య బాగున్నారు కదా.
చూసారుగా, మా బుజ్జి గణపతిని అయితే కూర్చోపెట్టేశాము మా ఇంట్లో. నేను మా ఆయన ఇద్దరం కలిసేసుకొని పెట్టాము. తర్వాత వచ్చేసి ఇక్కడ నాకు కొన్ని కొన్ని తెలియవండి, కొన్ని కొన్ని తెలిసిన వారికి మాత్రమే పెట్టాను. వినాయకుడికి తర్వాత చెరుకులు, మొక్కజొన్న కంకులు, సీతాఫలము, ఎలక్కాయ ఇవన్నీ ఇష్టం అన్నమాట. సో మాకు వచ్చేసి ఇక్కడ చెరుకు దొరకలేదండి, మిగతా ఐటమ్స్ అంతా దొరికాయి. నెక్స్ట్ వచ్చేసి గొడుగు పెడుతున్నానండి వినాయకుడికి. ఇది వచ్చేసి మామిడాకులతో ఒక చక్రం లాగా, కిరీటం ఎలా వస్తుందో ఆ షేప్ లాగా ఊరికి అట్ట బాక్స్ ఉంటుంది కదా, అట్ట బాక్స్తో షేప్ లాగా తీసేసుకొని ఒక చిన్న డెకరేషన్ లాగా పెట్టుకున్నాను. అంటే వినాయకుడికి వెనకాల అన్నమాట. సో నేను చిన్ని చిన్ని రోజా పూలతో ముందు రోజు నైటే అల్లేసేసుకొని దేవుడికైతే మంచిగా పెట్టుకుంటూ ఉన్నాను. గణపతయ్యకి ఏమేమి ఇష్టమో మ్యాక్సిమం నాకు ఇక్కడ దొరికేటివి అన్నీ తీసుకున్నానండి. గరిక కానీ, బిల్వపత్రం కానీ, ఇక్కడ వచ్చేసి జిల్లేడు చెట్టుకి పూలు వస్తాయి కదా, సో అది కూడా మాలగా అమ్మి ఇక్కడ 80 రూపీస్తో అమ్ముతూ ఉన్నారు. అంటే ఒక చోట 50, ఒక చోట 80 రూపీస్ అలా. సో స్వామికి ఇష్టము అనేసి నేను ఆ మాల అయితే తీసుకొని వేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి చిన్ని మనం గణపతిని చేసాం కదా, పసుపు గణపతికి కూడా నేను పెడుతూ ఉన్నానండి పూలు. తర్వాత గరిక, బిల్వపత్రం కూడా ఆయనకి పెడుతూ ఉన్నాను ఆయన దగ్గర. మేము ఇంట్లో అంటే బిఫోర్ మ్యారేజ్ అప్పుడు మా అమ్మ ఈ పండగ చేసేటప్పుడు నాకు గుర్తున్నంత వరకు నోట్బుక్స్ కానీ, తర్వాత కొత్త బట్టలు కానీ, పెన్ను కానీ, కీస్ కానీ, అంటే మనకి ఏమేమి ఇష్టమో అన్నీ దేవుడి దగ్గర పెట్టేవాళ్ళం అనమాట. సో ఖచ్చితంగా నోట్బుక్స్ అయితే నేను పెట్టేదాన్ని, బట్టలు కూడా. నెక్స్ట్ మా ఇంటి దగ్గర నియర్ బైలో, అంటే బిఫోర్ మ్యారేజ్ అప్పుడు చెప్తున్నాను, మా ఇంటి దగ్గర నియర్ బైలో వచ్చేసి వినాయకుడిని పెడుతూ ఉంటారనమాట. సో ఏరియాలలో అక్కడ ఒక నోట్బుక్స్తో మొత్తం అంతా వినాయకుడిది రాసేదాన్ని అనమాట. నోట్బుక్ కూడా నిమజ్జనం అప్పుడు ఇచ్చేదాన్ని అనమాట. సో నాకు బాగా గుర్తుంది, ఇవన్నీ నేను చేస్తూ ఉంటే నాకు మెమోరీ అనేది గుర్తుకొస్తా ఉంది, నేను ఇలా చేసేదాన్ని కదా అని. ఇప్పుడు ఓన్గా అయితే నేను చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ మనం వంట అంతా చేసి ఉంటాం కదా, అదంతా మంచిగా విస్తరాకులో పెట్టేసుకొని రెండు రెండుగా పెట్టేసుకొని ఆయనకి పళ్ళెం వేసుకొని ఇక్కడ దీపాలు అంటించేసుకొని మా హస్బెండ్ అయితే టెంకాయ కొడుతూ ఉన్నారండి. పూజ అయితే చాలా మంచిగా అయిపోయిందండి, అనుకున్న దానికంటే ఇంకా మంచిగా అయింది. ఏమంటే టైమింగ్ నాకైతే తక్కువ అనిపించిందండి. నేను 4 o'clock లేచాను, బట్ నాకు అంత టైంకి రీచ్ అవ్వలేకపోయింది. 11 o'clock అబోనే దీపం పెట్టుకోవాలి అన్నారు. సో నేను ఆ టైంలోనే దీపం పెట్టేసుకొని ఆ టైంలోనే నాగులకు కూడా పాలు వేసుకున్నాను. మాకింటి పక్కలోనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అక్కడే నాగులు కూడా ఉన్నాయన్నమాట. నూలుపిండి, చలిపిండి చెప్పాను కదా, పాలు, పెసరపప్పు ఇవన్నీ పెట్టేసుకొని తర్వాత మేము ఒక పొద్దు తీర్చేసుకొని ఇంటికి వచ్చి తిన్నామండి. సో మేము ఇలా చేసుకున్నాము. మ్యాక్సిమం 12 దాటిందండి అన్నీ చేసేసుకొని. వినాయకుడికి అగరబత్తీలు, తర్వాత మంగళహారతి అంతా ఇచ్చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా టైం అయిపోతుందని హరిహరిగా ఉన్నామండి మేము ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మనము వినాయకుడికి అక్షింతలుగా వేస్తూ మన మనసులో ఏమైతే కోరికలు ఉన్నాయో ఆయనకి చెప్పి మంచిగా ఆయనకు సమర్పించేసుకొని గుంజీలైతే ఇక్కడ తీస్తూ ఉన్నామండి మేము, మా హస్బెండ్. ఆయన ముందర గుంజీలు తీయడం కూడా ఆయనకి చాలా ఇష్టం అండి. ఇది కంపల్సరీగా విఘ్నేశ్వరు టెంపుల్కి వెళ్ళినా, ఇలాంటి పండగ వచ్చినా కూడా నేను చిన్నప్పుడైతే ఇలా గుంజీలు తీసి లెంపలు వేసుకుంటా ఉండేదాన్ని. 11 గుంజీలుగా తీసాము ఇద్దరము. తర్వాత ఇది అయిపోతూనే వెంటనే నాగులకి వెళ్ళామండి. సో క్రౌడ్ అయితే ఫుల్గా ఉందండి నాగుల చవితి రోజు. ఇక్కడ ఇక్కడే ఇది పెద్ద టెంపుల్ అనమాట. ఆంజనేయ స్వామి టెంపుల్లో మూడుగా పెట్టారు నాగుల్ని, ఒక చోట ఇంకో చోట అలా. ఎక్కడ చూసినా కూడా ఫుల్ ఒక 10-15 మంది ఉన్నారండి లైన్ వారీగా వాళ్ళది అయిపోతూనే. నాకేమో 12 దాటుతోంది, రావుకాలం వచ్చేలోపే పాలు కూడా పోయాలనేసి ఫాస్ట్ ఫాస్ట్గా దూరిపోయి ఏదోలాగైతే మేము మొత్తానికైతే సక్సెస్గా మంచిగా అయితే అయిపోయిందండి. చూపిస్తున్నాను ఒక క్లిప్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంటికి వచ్చేసుకొని కడుపు నిండా భోజనం అయితే తింటూ ఉన్నాను. ఇక్కడ నేను దేవుడికి పెట్టాను కదా పళ్ళెం వేసేసుకొని, సో ఆ పళ్ళెంలో ఉన్నదే ఒక ప్లేట్ ఆయనకు పెట్టేసుకొని మిగతా ప్లేట్ వచ్చేసి మేమిద్దరం తింటూ ఉన్నామండి. చాలా ఆకలితో ఉన్నానండి, చాలా అంటే చాలా ఆకలిగా ఉన్నింది. కొంచెం కూడా వాటర్ అనేది తాగలేదు. సో ఇక్కడ వచ్చేసి వర్షాలు, ఫుల్గా చలి ఉంది. నాకు వచ్చేసి ఈ క్లైమేట్కి నాకు ముక్కు అయితే చాలా వెంట వెంటనే జలుబు అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో నాకు ఆ రోజు కూడా ఎర్లీ మార్నింగ్ అలానే అనిపించింది. ట్యాబ్లెట్ వేసుకుందామన్నా కూడా ఆలోచించాను, వాటర్ తాగాలి కదా అనేసి. అలానే కొంచెం కఠినంగానే ఉండి మొత్తం అంతా ఫినిష్ చేసేసుకొని మేము ఇప్పుడు భోజనం అయితే తింటూ ఉన్నాము. మనం తినేటప్పుడు ఎప్పుడైనా కానీ స్వీట్తో స్టార్ట్ చేయాలి మన భోజనం అనేది, తర్వాతనే మనం ఇంకేదైనా తినచ్చు. సో నేను చేసిన చిన్న చిన్న డెకరేషన్ కానీ మా పూజా గది కానీ మీకు చూపిస్తూ ఉన్నాను. ఒక క్లిప్ యాడ్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఒక చిన్నగా మంచిగా ఒక పసుపు కలరు శారీతో నేను హ్యాంగ్ చేసేసుకొని మన దగ్గర ఏవైతే డెకరేషన్ ఉన్నాయో అది పెట్టేసుకొని నేను ఇలా అయితే మా బొజ్జ గణపతి అయినా పెట్టానండి. చూడండి వీడియోలో ఎంత చక్కగా అందంగా ఉన్నారో ఆయన. ఇది వచ్చేసి మా ఆఫీస్లో ఇచ్చారంట అండి, మా ఆయన ఆఫీస్లో చిన్ని గణపతి అయ్యను. ఇక్కడ రెండు చూపించాను కదా, రెండు విఘ్నేశ్వరులు ఉండారు. అది వచ్చేసి మా ఆయన ఆఫీస్లో ఇచ్చారంట. నైవేద్యాలు, తర్వాత నేను పెట్టిన ఐటమ్స్, దోసకాయ కూడా పెట్టాలి అన్నారనమాట. సో కట్ చేసి దోసకాయ కూడా పెట్టేశాను.
చాలామంది ఊర్లల్లో అంటే ఆంధ్ర పక్క మార్నింగ్ దేవుణ్ణి తెచ్చుకున్నాక ఆ రోజంతా దేవుణ్ణి నిద్ర చేసేసుకొని మరుసటి రోజు మార్నింగ్ మనం పారే ఏరులో కానీ ఏదైనా నదిలో కానీ దేవుణ్ణి అయితే నిమజ్జనం చేసేసుకొని దేవుడికి సంబంధించిన పుష్పాలు కానీ గరిక కానీ అరటిగెల కానీ మేము అక్కడే వేస్తూ ఉంటాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి బెంగళూరులో ఏంటి అంటే ఆ రోజు ఆఫ్టర్నూనే, పండగ రోజు ఆఫ్టర్నూనే కదిలిచ్చేసుకొని ఈవినింగ్ నిమజ్జనం చేస్తున్నారండి. లేదా నియర్ బైలో ఎక్కడైనా విఘ్నేశ్వరుని పెడితే మన ఇంట్లో గణపతిని తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేవాళ్ళనమాట. సో నాకు వచ్చేసి ఇక్కడ నేను ఇంట్లోనే నిద్ర చేయాలి అనేసి నేను మరుసటి రోజు ఇద్దామని అనుకున్నాను. సో దేవుడికి దిష్టి తగలకుండా అనేది మనం దిష్టి తీసేసుకొని ఎర్రనీళ్ళతో అది ఇంటి గుమ్మం ముందర వేస్తున్నాను. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఒక పూజ చేసేసుకొని మనం 9 o'clock మనం పడుకుంటామనంగా నేనైతే ఆయనకి దిష్టి తీశాను. దిష్టి తీసేసుకొని ఇప్పుడు ఆయనని మనం కదిలించాలి అన్నమాట. మన కోరికలు కానీ మనకి ఏదైనా కావచ్చు, మనం మంచిగా కోరుకొని ఆయనకైతే అక్షింతలతో సమర్పించుకొని 3 సార్లుగా కదిలించుకోవాలి స్వామివారిని. ఇక్కడ మా హస్బెండ్ కూడా సేమ్ ఆయన కూడా దండం పెట్టేసుకొని కదిలిస్తూ ఉన్నారనమాట. సో మా ఇంట్లో వినాయక చవితి అనేది ఇలా జరిగిందండి. ఇది వచ్చేసి మార్నింగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి స్వామిని మనము ఎత్తాలి, నిమజ్జనం చేయాలి కాబట్టి ఆయనకి పూజ చేసేసుకొని కేసరి చేశాను అనమాట. కేసరి కూడా నైవేద్యంగా పెట్టేసుకొని స్వామిని నిమజ్జనం చేస్తూ ఉన్నాను. ఇక్కడ నియర్ బైలో వచ్చేసి నాకు ఎవరూ పెట్టలేదండి, అందరూ ముందు రోజు రాత్రి నిమజ్జనం చేశారు. సో నాకు ఆప్షన్ అయితే లేదు. బెంగళూరు వాళ్ళు వచ్చేసి ఇలా బకెట్లో వాటర్ పెట్టేసుకొని ఇంట్లోనే నిమజ్జనం చేసుకుంటున్నారంట. నేనైతే ఇట్లా ఎప్పుడు చేయలేదండి. నాకు తెలిసినంతలో మేమంతా నదిలో పారే దాంట్లో వేసేవాళ్ళం అనమాట. సో ఏం చేద్దాం, ఆప్షన్ లేనప్పుడు మనం ఇలా చేయాల్సిందే. సో మా ఇంట్లో బుజ్జి గణపతిని అయితే ఇలా ఇద్దరం కలుసుకొని నిమజ్జనం చేసామండి ఇంటి బయట. సో చాలా బాధగా కూడా అనిపించేసింది, ఎందుకంటే ఆయనను వాటర్లో వేశాక కొంచెం కొంచెంగా అయితే మన్ను అనేది బయటకు వస్తూ ఉంది. నేను అందుకే ఆయనను చూస్తూ ఉన్నాను అనమాట ఇక్కడే. సో మా పండగ అనేది ఇలా జరిగిందండి. సో మరొక్కసారి చెప్తున్నాను, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో పండగ అనేది ఇలా జరుపుకున్నామండి. మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కొన్ని పిక్స్ అయితే మీకు తీశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Bye bye. See the next video.